లో యురం స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో జరిగే వినాయకుడి దగ్గరకు వచ్చేసి మనందరూ కూడా మళ్ళీ వాళ్ళకు మంచి కాలేజీలలో సీట్లు వస్తలేవు విద్యా కార్యక్రమంలో కూర్చొని మనస్ఫూర్తిగా మొక్కుకుంటే ఎంతో మంది సీట్లు వచ్చినాయి మళ్ళీ ఒకసారి చెప్పట్లు దాదాపుగా ముప్పై ఐదు సంవత్సరాల నుండి సమాజానికి ఉపయోగపడే విధంగా ఇప్పుడు దానిపైన ఒక పాంపేట్ మనము విడుదల చేస్తున్నాము అందరూ గట్టిగా తోటి భక్తితో పాటు సామాజిక బాధ్యతగా మనము ఈ కార్యక్రమాన్ని ముందుగా తీసుకుపోతున్నాము గౌరవనీయులు గంగరాజు ఎస్ఐ గారు ఇప్పుడు వాటిని ఇనాగ్రేషన్ చేశారు అందరికీ ఇస్తున్నారు దశీ తీసుకోవాలి మంచి ఉన్నతమైన విద్య చదువుకొని ఒక క్రమశిక్షణతో వాళ్ళే ముందు ముందు మీ పోలీస్ స్టేషన్ ద్వారా సామాజిక హిత కార్యక్రమాలు ఏవి చేసినా మా ద్వారా మేము అన్ని సహాయ సహకారాలు అందిస్తామని అదేవిధంగా మీరు కూడా మా యువతుల పట్ల మంచి గణేష్ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా యువకీరణం అసోసియేషన్ ఆధ్వర్యంలో ఒక ఆదర్శవంతమైన గణేష్ మండపం ఏర్పాటు చేసినటువంటి ఈ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు ఇక్కడ ఉన్న అక్కా పిల్లలు అన్న కూడా నా యొక్క నమస్కారం అదేవిధంగా వినాయక నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు మేము మీటింగ్ పెట్టినప్పుడు కూడా గణేష్ మండపాలకు సంబంధించినటువంటి ప్రోగ్రాం నిర్వహించినప్పుడు చాలా మంది కూడా చెప్పడం జరిగింది మనం కార్యక్రమాలు చేస్తున్నాం కానీ ఎక్కడ కూడా ఆదర్శవంతమైనటువంటి ప్రోగ్రామ్స్ కానీ అవి చేయట్లేదు అందులో బాగా ఒక ఆదర్శవంతమైనటువంటి ప్రోగ్రామ్ చేయడం లైక్ ప్రకృతిని కాపాడే విధంగా మట్టి గణేష్ ను ఏర్పాటు చేసుకోవడం మనం ఏర్పాటు చేసిన మండపం దగ్గర ఏదో ఒక నేర్చుకునే విధంగా అక్కడ ఏర్పాటు చేయడం ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది అందులో ఒక గణేష్ చూశాను శాస్త్రి బోగ దగ్గర ఉన్న ఈ మట్టి విగ్రహం ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది రెండోది ఇంకా మనకు శివకుమార్ అన్న నాకు వీక్ ఇలాంటి చేస్తున్నాము దానికి మీ సహకారం కావాలి అని అంటే మీరు చేయడమే చాలా గ్రేట్ ఎటువంటి సహకారం అయినా మేము చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది అందులో ఈ సైబర్ కేరాల గురించి అనే కాన్సెప్ట్ తీసుకొని చేయడం అన్నది మనకు ఈ మధ్య కాలంలో చూసినట్టయితే ఎక్కడ కూడా నాకు తెలిసి ఏర్పాటు చేయలేదు అందుకే మన శ్రీధర్ సార్ చెప్పినట్లు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ప్రత్యేకత అనేది సంతరించుకున్నది ఇప్పుడు మనం చూస్తున్న కాలంలో డైరెక్ట్ గా గతంలో అయితే దొంగలు అనేవాళ్ళు ఫిజికల్ గా వచ్చి వాళ్ళు దొంగతనం చేస్తూ పోయేది ఇప్పుడు చాలా సింపుల్ అయిపోయింది టెక్నికల్ దొంగ అనమాట వీడు టెక్నాలజీని ఉపయోగించుకొని మనం టెక్నాలజీ మీద ఆధారపడ్డదాన్ని వాడు సులువుగా క్యాచ్ చేసి నేరాలు చేయడం అనేది జరుగుతుంది అందులో భాగంగానే చాలా వరకు కొన్ని పోస్టర్స్ కానీ అడ్వర్టైజ్మెంట్ ఉండే విధంగా ఉన్నటువంటి ప్రతి ఏర్పాటు చేయడం జరిగింది ఈ రోజు మన కాంప్యూటర్ చూసినట్టు కూడా ఇందులో ఒక నాలుగైదు రకాలే ఇచ్చిండు కానీ ఇవే కాకుండా అసలు మోసం అనేది ఎన్ని రకాలలో కూడా చెప్పలేని విధంగా జరుగుతుంది ఈ రోజే ఈ రోజు వచ్చిండు ఒక పర్సన్ వన్ లాక్ ఎయిటీ థౌజండ్ పోగొట్టుకున్నారు కమర్పల్లి విలేజ్ అది క్రెడిట్ కార్డు మోసం అని చెప్పేసి కాకపోతే ఒకటి మనం గుర్తుంచుకోవాలి ఏ మోసాలు జరిగినా ఏదైనా ఆన్లైన్ మోసాలు జరిగే వాటిలో మోసానికి గురికావడానికి వారికి కీ ఇవ్వడం అనేది ఎవరైతే మనం టెక్నాలజీ యూజ్ చేస్తున్నామో మనమే పొరపాటు చేస్తాం మనం ఏ విధమైనటువంటి యాప్ గానీ మనం ఎటువంటి పొరపాటు చేయనట్లయితే మన అకౌంట్లో ఉన్న డబ్బులు ఎటు పోవు వంద శాతం అది గ్యారంటీ మేము చాలా వరకు